DJ Prashant MP. Exclusive. Mixed by DJ Prashant MP. MD Bakali.
మధ్యలో రాకూడలే మళ్ళా.
అక్కడ వచ్చి ఇసుక పడుతుంది. ఇసుక కానీ బాటా మ్యాష్ కానీ పిఓపి మూడు ఉన్నాయి మెటీరియల్. ఆ ఇటు నుంచి డైరెక్ట్ ఇక్కడికి వస్తుంది. దాని నుంచి పైప్ గ్రావిటీతోనే వెళ్ళిపోతుంది అక్కడికి. ఎలాంటి పంపులు కానీ ఏది ఉంటుంది వాటర్ను. ఇది ఇప్పుడు టూ సీమ్లో ఉన్నాం.
ఓకే.
మనకు 5.
దీనికి యాష్ వస్తుంది, యాష్ వాటర్ వస్తుంది. ఇది ట్రాక్ లైన్. ఇది ఇప్పుడు ట్రక్స్ బండి లిఫ్ట్ చేసిన ఆడికెళ్ళి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ లారీలతోటి సిఎస్పికి వెళ్ళిపోతాం. ఇప్పుడు
పైన కూర్చుంది.
ఇద్దరు ఉంటారు, వాళ్ళు తీసుకుంటారు.
మీరు చేయండి, మీరు చేయండి, మీరు వర్క్ చేసుకుంటూనే ఉండాలా?
మీరు పని చేసుకోండి. ఇది హాలర్
ఎక్కడే చల్లగా ఉండాలి.
తాడు ఎక్కడైనా ఇదే లైటింగ్ ఉంటుంది.
సార్
అందరూ ఇటు రండి. అందరూ ఇటు రండి. ఏ ఫోన్ లేపా బాబు ఎవరు?
ఈ సపోర్టింగ్ అనేది మెయిన్ మనము ఎంత బొగ్గు తీస్తున్నామో అంత అడ్వాన్స్ సపోర్ట్ చేస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇది సైడ్ ఏఎల్పిలో జరిగింది, సైడ్ ఫాలో అయిపోయింది
మిస్ అయిపోయి
ఓకే.
కనుక దీని ద్వారా మనకు సేఫ్టీ. ఇట్లా తాళ్ళేసి ఈ సపోర్ట్ చేసిన తర్వాత
సాలరీ చూస్తారు కానీ ఎట్ ఏ టైం మా కటింగ్స్ ట్యాక్స్ రూపంలో
అంటే కష్టం. లైట్ కొట్టాడు
దేనికైనా
టాప్ కొట్టిస్తే
ఇంకా మనం అదే పొలం, అదే పొలం ఏది ఉంటుందో ఆ పని
ఒకసారి టాప్ కొట్టని కానీ వీడియో తీసుకుంటాడు.
లేదా
అయితే నేను ఒక్కసారి
అది ఎస్సీ అంటారు. ఓకే. పై డంప్ లోడర్ ఇక్కడ నుండి హాలర్ తోటి పైకి తీసుకెళ్ళి
సైడ్ ఎట్లున్నది
టాప్లో 3 దెబ్బలు,
సెలవు తీసుకోరా మీరు?
మళ్ళీ సైడ్ ఒక దెబ్బ.
అవి అట్లా కొట్టి చూస్తారు. అవి అట్లా సౌండ్ బట్టి మీకు అనిపిస్తుంది మంచిగా అనిపిస్తుంది.
మీరు
టాప్ అట్లుంటేనే
ముఖదాం
అది బొక్కు బొక్కు అంటే తెలిసిపోతుంది. అది 2-3 సార్లు చూసి పడేస్తాం, అర్థమైపోతుంది.
కొంచెం వీక్ ఉన్నది అర్థమైపోతుంది. ఆ సౌండ్ బట్టి
ఆయన ఎంబడి పోకండి.
అని అడిగితే కొంచెం ఆన్సర్ మానే. మన సర్వేర్ రండి, సర్వేర్ గారు రండి. చట్టాలు ఇందులో కూడా ఇది డిస్టిక్ సర్దార్ అంటారు, ఇది డిస్టిక్ కలెక్టర్ అంటాం మనం.
ఓకే. ఓకే.
ఈ మన కరీంనగర్ డిస్టిక్ పెద్దపల్లి ఎట్లా బాస్ ఉంటాడో ఒక ఏరియా ఈ సర్దార్ కంట్రోల్లోనే ఉంటుంది.
Okay.
మనందరం రామ్ కదా. వర్కర్లు ఫస్ట్ వచ్చినప్పుడు ఈయన తీసుకుపోయి టెస్ట్ చేసి అంటే ఇవన్నీ చూసినాక అందరిని అలో చేస్తాడు, మీరు పని చేసుకోండి బాబు అంటాడు.
ఓకే. Okay.
ఇక వీళ్ళు మళ్ళీ మొత్తం అయిపోయినాక వాళ్ళందరినీ తీసుకొని వస్తాడు.
Okay.
మిగతా సూపర్వైజర్లు ఏంటంటే వాళ్ళ టైంను బట్టి వాళ్ళు వస్తారు, వాళ్ళ పని అంటే వాళ్ళ పరిధి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈయన సర్దార్ ఒక్కడే బట్టి ఏరియా చూస్తాడు, ఈయన గవర్నమెంట్ ఉంటాడు, ఇక్కడ చూడాలి ఇంకొకడ చూడాలి.
Okay. Okay.